First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ 1 KPHB లో.
అక్క నమస్తే అక్క.
హాయ్, నమస్తే.
జూబ్లీ హిల్స్ లో గత కొద్ది రోజుల నుంచి ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ నడుస్తున్న కారణంగా ప్రజలందరూ ఎవరు విజయం సాధిస్తారు అనేసి అనుకుంటున్నారు. మీరు దీని గురించి ఏమంటారు?
విజయం ఒకళ్ళు సాధిస్తారని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు పోరాపోరీలో ఎవరున్నారమ్మా అంటే కాంగ్రెస్ తరపు నుంచి నవీన్ యాదవ్ గారు ఉన్నారు. తర్వాత బీఆర్ఎస్ తరపు నుంచి సునీత మేడం గారు ఉన్నారు, మాగంటి సునీత మేడం గారు. కానీ వీళ్ళలో ఒక్కళ్ళు అని నేనేమి చెప్పలేను. వీళ్ళే వస్తారు వాళ్ళే వెళ్తారు అనేది నేనైతే చెప్పలేను. కానీ ప్రస్తుతానికి పోరాపోరీలో మాత్రం వీళ్ళిద్దరే హోరాహోరీగా ఉన్నారు.
బీజేపీ క్యాండిడేట్ ని లేట్ గా అనౌన్స్ చేశారు దీపక్ గారిని.
ప్రస్తుతానికి బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, తర్వాత ఎంఐఎం ఉన్నారు, తర్వాత అదర్ స్టేట్ నుంచి కూటమి ప్రభుత్వం వాళ్ళు పోటీ చేస్తున్నారు. వీళ్ళందరినీ పక్కన పెడితే ఆ నియోజకవర్గం వరకు పోరాపోరిన హోరాహోరీలో పోటీలో ఉన్నది ఎవరమ్మా అంటే నవీన్ యాదవ్ గారు అండ్ సునీత మేడం గారు ఉన్నారు. కానీ వీళ్ళు రోడ్లకి ఎంతవరకు వాళ్ళు గెలుస్తున్నటువంటి నియోజకవర్గంలో ఎంతవరకు న్యాయం చేస్తారు?
ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరి మీద మీకు నమ్మకం ఉంది? ఒకవేళ గెలిస్తే ప్రజలకు ఖచ్చితంగా ఏదో ఒక సహాయం చేస్తారు అనేసి.
వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అని అయితే నేను చెప్పలేను. కానీ వీళ్ళు ఎంతవరకు సహాయం చేస్తారు, ఎంతవరకు డోర్ తట్టి నవీన్ అన్నా అంటే అద్దరెదురుగా లేచి వచ్చి నవీన్ న్యాయం చేస్తాడు. ఎంతవరకు ఫోన్ కొడితే సునీతక్క అంటే సునీతక్క వచ్చి ఎంతవరకు ప్రజలకి అండదండగా ఉండి నేనున్నానని సపోర్ట్ చేస్తుంది అనేది అయితే నాకైతే తెలియదు. కానీ మొన్న మీటింగ్లో ఒక మాట అన్నారు, ఫోన్ కొడితే సునీతక్క మీ ఇంటికి వచ్చిద్ది అని. అలాగే మాగంటి గోపీనాథ్ గారు ఎవరింటికి వెళ్ళారు డోర్ కొడితే, ఎవరింటికి వెళ్ళారు ఫోన్ కొడితే, ఆయన ఆఫీస్కి వెళ్తే ఎవరిని ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు కొత్తగా అభ్యర్థిగా వస్తున్నటువంటి నవీన్ యాదవ్ గారు ఎంతవరకు ఇది చేస్తారనేది అయితే మాత్రం నేనైతే చెప్పలేను. కానీ రోడ్లు మాత్రం చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఒక సముద్రాన్ని తలపించేటటువంటి విధంగా ఉన్నాయన్నమాట ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రోడ్లే కానీ. యూసుఫ్గూడ చెక్ పోస్ట్ అయితే చెప్పక్కర్లేదు. ఆ చిన్న చిన్న బస్తీలు, ఆ చిన్న చిన్న గల్లీలలో అయితే అసలు నార్మల్గా లేనే లేదు వర్షం పరిస్థితి వస్తే. మెయిన్ డ్రైనేజీలు ఎప్పుడు చూడు రోడ్లు తడిగానే ఉంటాయి, ఎప్పుడు చూడు రోడ్లు తడిగానే ఉంటాయి. ఎండాకాలం తడిగానే ఉంటాయి, వర్షాకాలం తడిగానే ఉంటాయి, చలికాలం తడిగానే, అంటే 365 డేస్ తడిగానే ఉంటాయి రోడ్లు. అది నీళ్లు మంచినీళ్ళు విప్పినప్పుడు, నల్లలు ఇప్పినప్పుడు ఇళ్లలో లేకుండా ఉండి సంపులు నిండిపోయి బయటకు వస్తున్న వాటరా లేకపోతే డ్రైనేజీ వాటరా ఏంటి అనేది అయితే తెలియదు. కానీ ఎనీ టైం ఇందిరానగరు, అటు వెంకటగిరి, ఇటు సైడు ఇదేంటిది కృష్ణానగరు, రహమద్ నగరు, ఈ ఏరియాలలో మాత్రం ఎప్పుడూ కూడా రోడ్లు మాత్రం జలమయంతో నిండి ఉంటాయి అన్నమాట. ఇది అరికట్టగలరా?
ఇప్పుడు ఒక 2 నెలల క్రితం నేను ఒక కామెంట్ ఇచ్చాను.
అంటే దీని గురించి ప్రజలు కంప్లైంట్ చేయాలి కదా వాళ్ళకు.
చేయాలా? ఎన్నిసార్లు చేయాలా? ఎన్నిసార్లు చేయాలా? ఎన్నిసార్లు నేనే చేశా, నేనే చాలాసార్లు చేశా. ఎందుకనంటే కాలు బయట పెడితే గలీజైన వాటరు, గలీజైన స్మెల్, ఆ స్మెల్ తట్టుకోలేక వామిటింగ్స్ అవ్వడం, రోగాలు రావడం, ఇటువంటి పరిస్థితులలో నేనే కంప్లైంట్ చేశా. వస్తారు, చేస్తారు, ఆ కాసేపు ఒక రోజే ఉంటుంది అలాగా, నెక్స్ట్ డే మళ్ళీ ఎమ్మటనే అదే అవుతుంది. అలా అటువంటి రోడ్లని కొంచెం అరికట్టి, ఆ వాటర్ని అరికట్టి, ఆ మున్సిపాలిటీని అరికట్టి, వీళ్ళని అరికట్టి ఎంతవరకు నాయకత్వం వహిస్తారు, ఎంతవరకు ప్రజలకు న్యాయం చేస్తారు? ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ బై ఎలక్షన్లో రేపటి రోజున ఎన్నుకున్న నాయకురాలైనా నాయకుడైనా కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం వరకు ఎన్ని బస్తీలు ఉంటే అన్ని బస్తీల వరకు న్యాయం ఎంతవరకు చేస్తారు? ఇది నేను ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక రెంట్కుంటున్న ఒక మహిళగా అడుగుతున్నాను. ఇది ఎంతవరకు? నేనైతే మాత్రం బయట అడుగు పెడదామంటే చాలా గలీజు, చాలా అసహ్యంగా ఉంది. ఎంత జుగుప్సతనంగా వస్తుందంటే, ఎంత అసహ్యంగా ఉంటుందంటే అంత అసహ్యంగా ఉంది. కానీ వీళ్ళు ఎలక్షన్లో గెలిచిన తర్వాత రేపు ఎమ్మెల్యే ఎవరవుతారో తెలియదు. ఇప్పుడు మాగంటి సునీత మేడం కావచ్చు, లేకపోతే నవీన్ యాదవ్ గారు కావచ్చు, అదర్ ఎవరైనా కావచ్చు. కానీ వీళ్ళు కాళ్లతో తిరిగితే తెలుస్తుంది ప్రజలు పడే బాధ. కార్ బైకుల్లోనో కారుల్లోనో కాదు, పెద్ద పెద్ద రోడ్లలో కారుల్లో కాదు తిరగాల్సింది, కాళ్లతో తిరిగి ఏమా మీకు ఏమైనా మున్సిపాలిటీలో సమస్యలు ఉన్నాయా, ఏమా మీకు ట్యాపుల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీ వీధుల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా. కుక్కలు మెయిన్ కుక్కలు అయితే అసలు నైట్ అసలు నిద్రపోనే పోనివ్వవు, ఒకటే అరుస్తాయి, ఒకటే అరుస్తాయి కుక్కలు. పగలంతా పని చేసుకొని వచ్చి రెంట్లు కట్టుకొని నిద్రపోవడానికి లేదా? ఈ కుక్కలను కూడా అరికట్టేవాళ్ళు లేరు. ఇది కూడా మున్సిపాలిటీకే వస్తుంది కదా. ఈ కుక్కలు ఒకటి, ఎవరైనా గబుకుమని బండి మీద వెళ్తుండండి అంటే ఎగిరి పిక్ అందుకుంటున్నాయి, కాలును కరిచేసేస్తున్నాయి కుక్కలైతే. ఈ కుక్కలను అరికట్టేవాళ్ళు లేరా? ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు? కుక్కలని ఒకటి అరికట్టండి. ఏంటంటే ఫస్ట్ నిద్ర పగలంతా పని చేసుకుంటాం, నైట్కి వచ్చేటప్పుడు ఇంట్లో నిద్రపోవద్దా? ఈ కుక్కల అరుపులు, ఇట్లా ఇటువంటి సమస్యలు అన్నిటితోటి జూబ్లీహిల్స్ నియోజకవర్గం తలమునకలై ఉంది. ఈ తలమునకలై ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఎంతవరకు న్యాయం చేస్తారు, ఎంతవరకు మేమున్నాము మీకు అని వెన్నంటి సపోర్ట్ ఇస్తారనేది నేను ఒక మహిళగా అడుగుతున్నాను.
ఇప్పుడు గోపీనాథ్ గారు వాళ్ళ హయాంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ మనం నవీన్ యాదవ్ గారికి ఏమన్నా సీటు అదే ఎమ్మెల్యేగా మనము విజయం ఆయన వైపు సాధించి ఆయన నిలబడితే ఇవన్నీ చేంజ్ అవుతాయని మీరు ఏమన్నా భావిస్తున్నారు?
ఆయన ఇప్పుడు ఎలక్షన్స్కి ఇంకా టైం ఉంది కదా, ఎవరైనా కానీ అటు సైడ్ మాగంటి వారి మేడమే కానీ ఇటు సైడ్ నవీన్ గారే కానీ వీధుల్లో తిరగండి, ఫస్ట్ గల్లీలలో తిరగండి,
అంటే ప్రచారానికి గల్లీలలో వస్తారు
బస్తీలో మీరు తిరగండి. మీ మీ కింద ఉండేటటువంటి పనులు చేసేవాళ్ళు కాదు తిరగాల్సింది. రేపటి రోజున ఎమ్మెల్యేవి నువ్వు అవుతావు, నీ కింద పనిచేసేవాళ్ళు కారు.
నీ కింద ప్రచారం చేసేవారు కారు ఎమ్మెల్యే మీరవుతారు. కనుక ఈవేళ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు వీధుల్లో తిరగండి, వాళ్ళు తిరగండి. మీరు తిరుగుతున్నప్పుడు ఏదో నీట్గా చేసి తర్వాత గలీజ్ చేయడం కాదు రోడ్లంటే. మీరు తిరగండి నిత్యం, తిరిగితే అప్పుడు తెలుస్తుంది ఎటువంటి రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లలో ఎటువంటి గలీజు నీరు పారుతుంది, ఎక్కడ ట్యాప్లో వాటర్ పోతుంది. కేసీఆర్ గారు కష్టపడి భగీరథ పట్టుకొచ్చారు, ఆ భగీరథ ఎటుపోయింది? వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పేసేస్తున్నారు, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంట్లో సంపులు నిండిపోతున్నాయి, నీళ్ళన్నీ పోతున్నాయి. అది నల్ల నీళ్ళ లేకపోతే డ్రైనేజీ వాటరా? ఇది కావాలి నాకు. కనుక మీరు వీధుల్లో బస్తీల్లో తిరిగితే తెలిసిద్ది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తే వాళ్ళకి నేను మరీ మరీ వేడుకుంటున్నాను.